నిజంగా దేవాది దేవుడు చేసినటువంటి మేళ్లు నా కుటుంబంలో బిడ్డల పట్ల చేసి, నా పట్ల చేసినటువంటి మేళ్లు ఎన్నో, అవి వర్ణించలేనివి. ఎన్నో ప్రతి విషయంలో కూడా ఆయన వాత్సల్యాన్ని నాపై చూపిస్తూ నా జీవితంలో, నా బ్రతుకులో దేవుడు చేసినటువంటి మేళ్లు ఎన్నో ఉన్నవి. నా బ్రతుకంతా, నా జీవితం అంతా ఆయన పాదాల చెంత కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన ఆయన రుణాన్ని నేను తీర్చుకోలేను. అన్ని మేళ్లు చేసిన దేవాది దేవునికి వందనాలు. నాకు ముగ్గురు పిల్లలండి. పెద్ద పాప ఆశ్రిత, రెండో పాప మీనా, బాబు. అయితే వీళ్ళు చిన్ననాటి కూడా ఏం కోరుకున్నారో అది మనసులో పెట్టుకొని ప్రార్థించాను. బ్రదర్ గారు అయితే నా పెద్ద పాపకి 8వ నెల అప్పుడు కొంచెం ఆదివారం ప్రార్థన నాకు ఇబ్బందిగా ఉండేది. చాలా దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు పెద్ద పాపకి 8వ నెల అప్పుడు మోజెస్ పాస్టర్ గారి ఇంటికి రావడం జరిగింది. ఆదివారమే ఇంటికి వచ్చి ప్రార్థన నడిపించేవారు. అలాగా దేవుడు ఆయన కృపను బట్టి బ్రదర్ గారి ఇంటికి రావటం, వాళ్ళు చదువుని కొనసాగిస్తున్నంటే LKG నుండి జాయిన్ అయినప్పుడు 3వ తరగతిలోనే వాళ్ళు చిన్న చిన్న ఊహ ఉన్నప్పుడే వాళ్ళల్లో ఉన్న ఆశలు బ్రదర్ గారి ముందు పెట్టినప్పుడు ఆయన చేతులు పెట్టి, నిజముగా ఈ పాప లండన్ వెళ్తుంది, నా ఆశను దేవుడు తీరుస్తాడని వచ్చినప్పుడల్లా ముగ్గురు బిడ్డల మీద చేతులు పెట్టి బ్రదర్ గారు దీవిస్తూ వచ్చేవారు అనమాట. అలాగా దేవుడు ఎంతో ఉన్నతం, మెట్టు మెట్టుగా మెట్టు మెట్టు దేవుడు అభివృద్ధిని ఆశీర్వాదాన్ని ఇస్తూ 10th అయిపోయింది. 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో కూడా మంచి మార్కులు వచ్చింది. ఇంజనీరింగ్ లో కూడా తను వేరే కాలేజీలో జాయిన్ చేయాలి అని, మామూలుగా ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేయాలని మేము కొంచెం అటు ఇటు వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు తను అనేది ఏమన్నది అని అంటే, డాడీ నేను నా తర్వాత తమ్ముడు చెల్లి ఉన్నారు, వాళ్ళిద్దరు చాలా బాగా చదువుతారు, వాళ్లకు డబ్బులు పెట్టాలంటే నాకు పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది, నేను తప్పకుండా నాకు ఫ్రీ సీట్ వస్తేనే నేను చదువుతా, లేకపోతే డిగ్రీలో నేను జాయిన్ అవుతాను అన్నది. నిజంగా చిన్ననాటి నుండి కూడా బిడ్డ చాలా బాధ్యతాయుతంగా, చాలా పద్ధతిగా, నమ్రతగా దేవుని యందు విశ్వాసం ఉంచి సండే స్కూల్ కి వెళ్ళమంటే రెండో పాప బాబు కూడా వెళ్ళేవాడు, కానీ చిన్ననాటి నుండి నాతో పాటు చర్చిలో కూర్చునేది అనమాట. నీకు అర్థమవుతాయా పాస్టర్ గారు వాళ్ళు చెప్పేది అర్థం కాదు కదా, నాతో ఎందుకుంటావు, సండే స్కూల్ కి వెళ్తే అన్ని కథలు అన్ని పాటలు మంచిగా ఉంటాయి కదా అన్నా కూడా ఎంత గద్దించినా కూడా తను సండే స్కూల్ కి వెళ్ళేది కాదు, నా పక్కనే కూర్చొని ఉండేదన్నమాట. అలాగా పాప నాతోనే ఉండడము, దేవుడి గురించి తనకు కొంచెం తనతో పాటే భక్తి శ్రద్ధలు, తనతో పాటే దేవుని కృపను బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచి పెరిగిన బిడ్డగా ఉంటూ ఉండేది. అంత బాధ్యతగా ఉండేది అనమాట. తొందరపడదు, చాలా నమ్రతగా జ్ఞానంతో ఉంటదన్నమాట.
అయితే ఇంజనీరింగ్ కాలేజ్ లో ఈ పాపను ప్రైవేట్ కాలేజ్ లో జాయిన్ అవుతుంది, డిగ్రీ చేస్తానంటుంది. ప్రభువా నువ్వు దగ్గరపాటులో నాకు కాలేజీలో సీట్ ఇవ్వాలయ్యా, మా హాస్టల్లో తను ఉండాలి అని అంటే బాధపడుతుందేమో, ఒకవేళ నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభువా, సమస్తం నీకు సాధ్యమే కదా, దగ్గరపాటులో సీట్ ఇవ్వవా అని ప్రార్థన, దేవుని పాద. నాకు మా అమ్మగారు నా ఆత్మీయ గురువు అనే చెప్పాలి. ఎందుకంటే మా అమ్మగారు చిన్నతనం నుండి ఒక దెబ్బ మమ్మల్ని కొట్టి ఎరగదనమాట. ఎప్పుడు అమ్మ ప్రార్థనతోనే ఉండేది. అనేకమైన ఆత్మలు కూడా ఆమె దగ్గర రక్షణ పొందుకోవడం జరిగింది. అయితే ఆమెను చూస్తూ ఆమె నడవడికి, ఆమె ప్రార్థనా విధానము, ఆమెని ఎప్పుడు కూడా గమనిస్తూ, ఎప్పుడు ఒత్తిడి పెట్టేది కాదు మా అమ్మ. మీరు ప్రార్థన చేసుకోండి అంటాం కానీ, లేకపోతే చదువుకోండి అంటాం కానీ, గద్దించడం కానీ అలా ఏం చేసేది కాదు. అలాగా ఆమె నడవడిక, ఆమె ప్రవర్తన, ఆమె ఓర్పు, దేవుని హత్తుకొని ఉంటాం, కష్టంలో, నష్టంలో, వ్యాధిలో, బాధలో, ప్రతి దాంట్లో దేవుని వదిలిపెట్టకుండా స్తుతిస్తూ వచ్చేదన్నమాట. ఆమెను చూస్తూ గమనించుకొని ఆమెను అనుసరించడం వలన ఆమెలాగా ప్రార్థన నాకు ఏమన్నా బైబిల్లో ఉన్నది తనతో చెప్పించుకోవటం, అలా ప్రార్థన బాగా ప్రార్థనలో నడిపించింది అనమాట మా అమ్మ చిన్ననాటి నుండి కూడా. అదే విధంగా ఈ పాప కూడా ఒకవేళ నన్ను చూడటం పెరిగిందేమో అనేసి నా ప్రవర్తన కూడా నేను పిల్లల పట్ల జాగ్రత్తగా దేవుని పాద సన్నిధిలో నన్ను నేను కనిపెట్టుకొని పిల్లల దగ్గర నేను అలాగా నా ప్రవర్తన కూడా నేను జాగ్రత్తగా పిల్లలు అనుసరిస్తారు కదా అని దేవునితోనే ఎక్కువ గడపడం జరిగింది. ఒకవేళ ఆ ప్రభావం ఏమన్నా ఉందేమో, నేను ధన్యరాలు దేవుడు నన్ను అలాగ ఉంచినందుకు. అయితే పాప అట్లాగా ప్రతిది కూడా ప్రార్థనతోనే ఉండేది. ఏదన్నా కావాలన్నప్పుడు నేను ఉపవాసం అని ప్రార్థించేదాన్ని. అలాగా చూస్తూ వచ్చేది కాబట్టి తను కూడా ఏదన్నా కావాలి అన్నప్పుడు నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తాను మమ్మీ అని చెప్పేది, సరేనమ్మా అని చెప్పేదాన్ని. ఏదో నాకు తెలిసింది తన్ని చెప్తూ వచ్చేదాన్ని. అలాగా ఇంజనీరింగ్ లో తనకి సీట్ కావాలన్నప్పుడు జస్ట్ ఇంటర్ అయిపోయినాక మంచి మార్కులు అయితే వచ్చినాయి, కానీ తను ఏ కోచింగ్ ఏమి తీసుకోలేదు. ఎంసెట్ రాసింది, రాసినాక పెద్ద ర్యాంకే వచ్చింది. వచ్చినప్పుడు ఎలాగా ఏం చేయాలి, సీట్ రావాలి ప్రభా, హాస్టల్లో డిగ్రీలో జాయిన్ అవుతానంటుంది. తన గోల్ ఏమో ఇంజనీరింగ్ చదవాలని ఉంది. మరి చిన్ననాటి నుండి కూడా పై చదువులు చదువుకోవాలని ఆశ కదా ప్రభా, నువ్వు సహాయం చేయవని దేవుని దగ్గర వేడుకున్నప్పుడు ఆయన దగ్గరలో ఈ మైనింగ్ కాలేజ్, కాకతీయ కాలేజీలోని ఫ్రీ సీటు తను పొందుకోవటం జరిగింది. అలాగనే IT branch, అప్పుడు అంత పేరు లేదు, ఆ బ్రాంచ్ లో సీట్ వచ్చింది తనకి. వచ్చినప్పుడు అదేంటి మమ్మీ నాకు ఈ సీటు వచ్చింది ఈ బ్రాంచ్ లో, దీనికి ఇంత గుర్తింపు లేదు కదా అంటే మనం ప్రార్థన చేసాం, దేవుడు నీకు సీట్ ఇచ్చాడు, ఈ బ్రాంచ్ కూడా దైవ చిత్తము, అది చదువుకు నువ్వు చదువుకొని వెళ్ళిపోయే టైం కల్లా అది ఒక మంచి బ్రాంచ్ గా, ఒక పేరుని కలిగిన బ్రాంచ్ గా అవుతుందేమో, దేవుడు ఏదైనా చేస్తాడు ఆయన చిత్తంలో ఉంటే, విశ్వాసం ఉంచు, నువ్వు మంచి చదువు అని ప్రోత్సహిస్తూ వచ్చేదాన్ని అనమాట. అలాగా తను ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అయినప్పుడు 7.8 వచ్చింది ఫస్ట్ సెమ్ లో, రెండో సెమ్ లో 8 పాయింట్స్ తెచ్చుకుంది, మూడో సెమ్ లో 8.5, అలా నాలుగో సెమ్ లో 8.7, ఐదో సెమ్ లో దగ్గర దగ్గర 9 వరకు, అలాగే 8 సెమ్లో లాస్ట్ సెమ్ లో 9.8 తో తన కాలేజీ ఫస్ట్ గా నిలిచింది, యూనివర్సిటీ సెకండ్ గా తను వచ్చింది అనమాట. అలాగా తను అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధి పరుస్తూ ఉన్నప్పుడు ఇంకా తను అన్నదన్నమాట, మమ్మీ నేను వేరే వెళ్తాను, నేను యుఎస్ వెళ్తాను అని అన్నది. అయితే తన ఫేవరెట్ కంట్రీ లండన్ అనమాట. అయితే చిన్నప్పటి నుండి కూడా ఏదన్నా ఫేవరెట్ కంట్రీ అని ప్రశ్న జవాబులు ఏమైనా రాసినప్పుడు అడిగినప్పుడు కూడా తను ఏంటంటే నా ఫేవరెట్ కంట్రీ లండన్ అనేది అనమాట. చిన్నప్పటి నుండి కూడా అదేంటమ్మా నువ్వు లండన్ వెళ్తానన్నావు కదా, మరి యుఎస్ ఎగ్జామ్స్ అవన్నీ రాస్తున్నావు నువ్వు అని అంటే, నా ఫ్రెండ్ వెళ్తుంది మమ్మీ ఎల్కేజీ నుండి మేము ఇద్దరం ఫ్రెండ్స్ కదా, మేము ఇద్దరం కలిసి వెళ్ళాలనుకున్నాము, మేము యుఎస్ వెళ్తాం అన్నప్పుడు యుఎస్ లో కూడా ఐఎల్స్ రాసింది, మళ్ళీ డ్యుయోలింగో రాసింది, ఇంట్లో రాసి అన్ని పాస్ అయింది. చాలా అందరు కూడా ఆశ్చర్యపడ్డారు, ఏ కోచింగ్ ఏమీ లేకుండా ఇంట్లో కూర్చొని రాయడం వల్ల, ఇంట్లో కూర్చొని రాయటం ఏంటి, ఈ అమ్మాయికి మంచిగా అన్ని ఎగ్జామ్స్ పాస్ అవటం ఏంటి, వేలు వేలు ఖర్చు పెట్టి రాస్తాం వాటి అని తన తోటి వారు కూడా చెప్పారు. అయినా కూడా ఎగ్జామ్ లో ఆమె తను అన్ని క్వాలిఫై అయింది. అయితే చివరికి వచ్చే వరకల్లా యుఎస్ నుండి వాళ్ళ మనసు యూకేకి మళ్ళింది అనమాట. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, తన ఫ్రెండ్ తాను కూడా యుఎస్ వెళ్దాం వెళ్దాం అనుకుని చివరి నిమిషంలోనికి వచ్చి కూడా యూకే వైపు మమ్మీని మేము యూకే వైపు వెళ్తాం మమ్మీ అని ఈ ఎగ్జామ్స్ నాకు తెలియకుండా యూకే ఎగ్జామ్స్ రాస్తూ వచ్చారు వాళ్ళు. యూనివర్సిటీలో యూకేలో యూనివర్సిటీలో ఒక 3 కాలేజెస్, 3 ఏంటి 5 రాసినట్టున్నారు. 5 కాలేజీల్లో సీట్ వచ్చినాక అప్పుడు చెప్పారు, మేము యుఎస్ వద్దనుకున్నాము, యూకే వెళ్ళాలనుకున్నాము, 5 కాలేజీల్లో సీట్ వచ్చింది, మేమున్న బెస్ట్ కాలేజీలో మేము వెళ్ళాలనుకున్న కాలేజీలో మేము మరి వెళ్తాము అన్నప్పుడు అదేంటి సడన్ గా ఇట్లా చెప్తున్నారు, ఏం చేయాలి డబ్బు అంటే, వాళ్ళు రిజల్ట్ వచ్చిన 15 రోజుల్లోనే ఒక 5 లక్షలు సీట్ కొరకు కన్ఫామ్ చేయమని చెప్పారనమాట. 5 lakhs కట్టమని చెప్పారు. అయితే మా సార్కేమో పాపను అంత దూరం పంపించడం ఇష్టం లేదు, 5 lakhs ఇప్పుడు ఇప్పుడు కట్టమంటే ఎక్కడి నుండి కట్టాలి అనేసి ప్రార్థన చేసుకున్న, ప్రభువా నీ చిత్తమయ్యా, నీకు అసాధ్యమైంది ఏమీ లేదు, సమస్తం సాధ్యమే ప్రభువా, ఈ కోరిక బిడ్డ కోరుతుంది, నీ కోరికని యావత్తును సఫలం చేస్తాను అన్న ఆలోచన, యావత్తును సఫలం చేస్తానని కోరికను సిద్ధింప చేస్తానని మీరు మాట్లాడారు ప్రభువా, మరి నీ చిత్తమయ్యా, నేనైతే ఏమి చేయలేను, ప్రార్థించడం మాత్రమే నాకు తెలుసు, నాకు ఇంకేమి చేయలేనయ్యా, ఏమైనా చేయగలవు తండ్రి అని ప్రార్థన చేసుకున్నాను. అయితే ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ లో ఉన్నప్పుడు మా బావగారు వరకు ఒక మాట అన్నాను అనమాట. ఎందుకంటే తను ఇంజనీరింగ్ అయిపోయిన వెంటనే బయటికి వెళ్ళి చదవాలి అని అనుకుంటుంది, మరి కొంచెం హెల్ప్ చేయాలి బావా అని ఉట్టిగా అట్లా నా నోటికి ఎందుకు వచ్చిందో హెల్ప్ మీరు చెయ్యాలి అని వాళ్ళ దృష్టికి తేవాలి అన్న ఉద్దేశంతో ఒక మాట అన్నాను అనమాట. ఆ తర్వాత 5 lakhs కట్టాలి, సీట్ వచ్చింది, సీట్ కన్ఫర్మ్ కొరకు అన్నప్పుడు నేను వెంటనే ఫోన్ చేసి వాళ్ళకి, మరి ఇట్లా అంటున్నారు బావగారు, మరి ఇట్లా అంటున్నారు, 5 lakhs కట్టాలని అని అంటున్నారు, మరి నాకు తెలియదంటే అవును నువ్వు చెప్పావు కదా అప్పుడు 5 lakhs నేను రెడీగా పక్కన పెట్టాను, ఎప్పుడు పంపించాలి అనేశారు. చాలా నాకు చాలా కన్నీరు వచ్చింది, చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రభువా నీ కార్యాలు ఎంత ఉన్నతంగా ఉంటాయ్యా, నేను అసలు ఎంత అల్పురాలేను కదా, ఇలాగ ఎప్పుడో ఒక మాట అలాగే వేసినందుకు నిజంగా వాడు మనసులో పడేసి పక్కన పెట్టేటట్లు చేశావు. నీ చిత్తమైతే ప్రభు అక్కడికి వెళ్ళి నేను తీసుకొని సీట్ కట్టడానికి మరి కృప దయచేయమని ప్రార్థించుకున్నప్పుడు నిజంగా నీ కార్యం చేసి నీ వచ్చి డబ్బులు తీసుకెళ్ళమని అంటున్నారు, ఎంత ఉన్నతమైన కార్యం అయ్యా అనుకొని పాపను తీసుకొని వెళ్ళి 5 lakhs తీసుకొచ్చి సీట్ అయితే కన్ఫర్మ్ చేశాము. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఒక 15 రోజులకి, ఒక నెల రోజులకి మళ్ళీ వాళ్ళు మెయిల్ పెట్టారు, 27 lakhs మీరు డిపాజిట్ లో ఉంటే, 24 అనుకుంటా, 24 lakhs deposit లో ఉంటేనే ఆ డిపాజిట్ పాప పేరు ఉన్నట్టు మాకు రిసిప్ట్ పంపిస్తేనే, బ్యాంక్ స్టేట్మెంట్ పంపిస్తేనే మీకు మిగతా వీసా కార్యక్రమాలు కానీ అవన్నీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందట. అట్లా వాళ్ళు ఆ యూనివర్సిటీ నుండి మెయిల్ పెట్టారు. అయితే ఎక్కడ తీసుకురావాలి ప్రవ్వా, నేను వాళ్ళైతే 3 రోజుల టైం ఇచ్చారు నాకు. 3 రోజులు టైం ఇస్తే నేను ఏం చేయాలయ్యా, ఇది ఆ 5 లక్షలు అన్నప్పుడు నువ్వు సమకూర్చావు ప్రవ్వా, మరి ఇంత సడన్ గా నేను 24 లక్షలు ఎక్కడ తీసుకురావాలి అని అంటే, మాకు ఒక ఇప్పుడు ఉండే ఇల్లు మేము దాని మీద కొంచెం లోన్ ఉంది మా సార్కి, ఒకటి లోన్ ఉంటే ఇంకోటి ఇంటి మీద లోన్ పెట్టడానికి కూడా కుదరదట. మాకు ఇంకొక హౌస్ ఉంది, ఆ హౌస్ కి లోన్ పెడదాము అని లాయర్ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్స్ అవన్నీ పెడుతూ ఉన్నప్పుడు, చూపిస్తూ ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పారు అని అంటే, ఈ మీ ఆడపడుచులు ఉన్నారు కదా, వాళ్ళ యొక్క సంతకాలు సరిగా లేవు, లేకపోవడం వలన ఇది లోన్ లో పెట్టడం కుదరదు అని చెప్పాను అనమాట. కుదిరితే అయ్యో ఏం చేయాలి ఏసయ్యా, మరి ఇలా వచ్చింది, ఎక్కడ తీసుకురావాలి, ఏం చేయాలి అయ్యా, నేనేం చేయలేను, నీ పాదాలు పట్టుకోవడం తప్పితే నేనేం చేయలేను ప్రభువా అని ప్రార్థించుకుంటూ కూడా ప్రార్థన రిక్వెస్ట్ కోరేదాన్ని. మాటి మాటికి మాటి మాటికి బ్రదర్ గారికి ఫోన్ చేసి చెప్పేదాన్ని, ఏం భయపడొద్దు, తప్పకుండా దేవుడు అందిస్తాడు మీకు అనేసి బ్రదర్ గారు ధైర్యం చెప్పేవాళ్ళు, ప్రార్థన చేసేవారు. తెల్లవారుజాము ప్రార్థనలో కూడా పెట్టించేవారు, మరి ఇట్లా ఆల్ నైట్ ప్రేయర్ లో పెట్టేవారు, సొంత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునేవారు. ఫోన్ నాకు బాధగా ఉన్నప్పుడల్లా ఫోన్ చేసినప్పుడల్లా ప్రార్థన చేసేవారు. అలాగా ప్రార్థనాపూర్వకమైనటువంటి సహాయము ఈ ప్రార్థనా బృందం నాకు ఎంతగానో, ఈ సహోదరి సహోదరులు ఈ సహవాసము నాకెంతగానో సొంత కుటుంబానికి మొరపెట్టినట్లు నా పక్షాన వీరి ప్రార్థన కూడా ఎంతగానో నాకు దేవుడు కృపించి కార్యాలు జరగడానికి దేవుడు ఎంతగానో ఆయన కృప చూపించి ముందుకు నడిపించే విధంగా మమ్మల్ని ఉంచాడు. ఆ తర్వాత నేను మరలా అదే విధంగా మా అక్క వాళ్ళు మళ్ళీ ఇలా ఉంది పరిస్థితి, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పాను నేను. చెప్తే వారు ఏమన్నారు అని అంటే, సరే మరి చూస్తానులే అని అన్నారు. పెట్టేశారు. ఎగతెగగా ప్రార్థన అయితే చేస్తున్నాను నేను. అయితే మా సార్ అన్నారు, నా పర్సనల్ లోన్ నేను పెడతాను, దానికి ఒక 10 lakhs వస్తాయి అని చెప్పాను. అయితే నీవైతే మరి లోన్ అయితే పెట్టు అని చెప్పాను. ఈ 3 days లో దేవుడు ఏ సహాయం పంపిస్తాడో ఎలా పంపిస్తాడో అని అనుకున్నా. అంతలోపు మా అక్క వాళ్ళు, మా అక్క మా సొంత అక్క చాలా తల్లిలాగా ఆదరిస్తుంటది నన్ను. తను ఫోన్ చేసి వచ్చి మనీ తీసుకెళ్ళు అనేసి 12 లక్షలు, అక్షరాల 12 లక్షలు. అది కూడా ఏమన్నారు అని అంటే, ఇదిగో నీ పెద్ద పెరిగి అక్కడికి వెళ్ళి చదువుకొని జాబ్ సంపాదించిన తర్వాత ఇంట్రెస్ట్ వద్దు ఏమొద్దు అని మా అక్క తను వాళ్ళ దగ్గర 5 lakhs ఇచ్చారు ఇంతకు ముందు. మిగతా డబ్బులు తన దగ్గర ఉన్న గోల్డ్ లోన్ లో పెట్టి బ్యాంకు లో పెట్టి తీసుకొచ్చి మిగతా డబ్బులు 12 లక్షలు మాకు ఏర్పాటు చేసి ఇచ్చి, ఆ ఇంట్రెస్ట్ కూడా నేనే కట్టుకుంటాను, నా గోల్డ్ బ్యాంక్ లో పెట్టింది, పాపనైతే నువ్వు పంపించు ముందని చెప్పి మా పాపతో అంటుంది అనమాట. తను ఇద్దరం మనీ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అంటుంది, ఇగో నువ్వు వెళ్ళి చదువుకొని మంచిగా చదువుకోవాలి, నువ్వు అనుకున్న గోల్ ని రీచ్ అయిపోయి ఈ మనీ నాకు అప్పుడు నువ్వు జాబ్ చేసుకున్నప్పుడు నాకు ఇవ్వు తిరిగి అని ఏ ఇంట్రెస్ట్ లేకుండా వాళ్ళు అంతా దేవుడు ఎంత మార్గం తెరవడం అయితే చెప్పలేని ఊహించలేని కార్యం అది. అలాగ వారు ఆ 12 లక్షలు మా సారు పెట్టినటువంటి 10 lakhs నా గోల్డ్ కొంచెం ఉంటా బ్యాంక్ లోను, మొత్తం మా అత్తమ్మ కొంచెం హెల్ప్ చేశారు. ఈ మొత్తం కలిపి వాళ్ళకి 24 lakhs 3 days లో డిపాజిట్ చేసి బ్యాంక్ స్టేట్మెంట్ వాళ్ళకి పంపించడం జరిగింది. ఎంత అద్భుత కార్యం అంటే, ఎంత ఆశ్చర్య కార్యం అంటే నేను చెప్పడానికి వీల్లేదు. అలా అనుభవించిన వాళ్ళకి దేవుని యొక్క ఆ మహాకృప ఉన్నదాన్ని ఆవరించిన దాన్ని ఆయన చేసిన మేలు వర్ణించుకుంటూ పోతే ఎదుర్కొన్న పరిస్థితిలో నుండి దేవుడు చేసినటువంటి మేలు ఎంతగా ఉంటదంటే అసలు అది వర్ణించలేనిది. అంత ఆత్మీయ అనుభూతి దేవుడి పాదాలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి దేవుడు నాకు ఇచ్చాడు. దేవాది దేవునికి వందనాలు. ఒక లోన్ పెట్టకుండా, ఒక ఇంటి లోన్, ఎడ్యుకేషన్ లోన్ పెట్టకుండా, ఏమి పెట్టకుండా, ఇంట్రెస్ట్ అన్నది ఏదో మా సార్కి ఆ లోను పడుతుంది, కొంచెం పడుతుంది అంతే తప్పితే భారం లేకోకుండా దేవుడు 3 days లో 24 lakhs సమకూర్చి వాళ్ళకి స్టేట్మెంట్ పంపించిన తర్వాత తన వీసా పనులు, తన అంత పనులు పూర్తి అయిపోయాయి. పాప అయితే నిన్న 8వ తారీఖు, అది కూడా చాలా అద్భుతము. తన ఫ్రెండ్ తాను ఇద్దరు కూడా జనవరి నెలలో వెళ్ళాలని వాళ్ళు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వీసా ఇంటర్వ్యూకి, ఆ వీసా ఇంటర్వ్యూలో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అయితే జనవరిలోనే వస్తుంది కదా అనేసి 20వ తారీఖు జనవరి 20న ఫ్లైట్ బుక్ చేసుకున్నారు వాళ్ళు. బుక్ చేసుకున్న తర్వాత ఏమైందంటే తన ఫ్రెండ్ అయితే జనవరిలోనే తనకు వీసా అప్రూవల్ అయింది, పాపకు మాత్రం ఫిబ్రవరి 8న అయ్యింది. చాలా డిసప్పాయింట్ అయ్యింది, ఇంట్లో ఇద్దరు తోడు తోడుకు వెళ్తారు కదా ఫస్ట్ నుండి అనుకున్నాం కదా అనేసి, ఇదేంటి ఇలా జరిగింది అనుకున్నప్పుడు తను వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను అన్నా, ఏదైనా దేవుని చిత్తంలో ఉన్న ఫ్లైట్, దేవుని చిత్తంలో ఉన్న రోజు, దేవుని చిత్తంలో నువ్వు వెళ్ళాలని మనం ప్రార్థన చేస్తున్నామమ్మా, నువ్వు భయపడబాకు, దేవుని చిత్తమేమో ఫిబ్రవరి 8వ తారీఖు వెళ్ళడం అనేసి ఓదార్చుకున్నాము. ఓదార్చుకొని జనవరి 20వ తారీఖు తన ఫ్రెండ్ వెళ్ళిపోయింది. ఆ ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకుని తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందా అని చూసుకున్నప్పుడు ఎంత అద్భుతం అంటే ఆ ఫ్లైట్ చూస్తూ ఉన్నప్పుడు అప్పుడున్న టికెట్ రేట్ చూస్తే బ్రిటన్ ఎయిర్వేస్ అది చూస్తే 1,60,000 ఉందన్నమాట టికెట్. అయితే ఫిబ్రవరి 8వ తారీఖు బుక్ చేద్దామని చూస్తే 48,000 మాత్రమే టికెట్ ఉంది. అది అసలు ఎంత అద్భుతమో. అందులో మధ్యలో ఎక్కడ కూడా ఆల్టలేదు. 20వ తారీఖు వాళ్ళు బుక్ చేసుకున్నది అబుదాబిలో ఆగిపోయి 3 అవర్స్ ఆగిపోయి అక్కడ నుండి మళ్ళీ వేరే ఫ్లైట్ ఎక్కి మళ్ళీ వెళ్లాల్సి ఉంటది. కానీ తను మాత్రం బ్రిటిష్ ఎయిర్వేస్ ఫ్లైట్ డైరెక్ట్ హైదరాబాద్ లో ఎక్కితే లండన్ లోనే ల్యాండ్ అవడం అనమాట. అలా డైరెక్ట్ ఫ్లైట్ అంత తక్కువ టికెట్ కి దేవుడు కృప చూపించాడు. నిజంగా దేవుని ప్రణాళిక, దేవుని యొక్క కృప, దేవుడు చేసేటువంటి మేలు అంత ఎంతగా లేదు. ఈ సాక్ష్యం కూడా ఎందుకు నేను అంటే ఇంత వివరంగా కొంచెం సమయం ఎక్కువ అవుతుందేమో, నన్ను క్షమించండి అని ఎందుకు ఇలాగ చెప్తున్నానంటే, ఒక ప్రార్థన వెనుకున్నటువంటి విషయం ఆయన ప్రణాళికతో ఆయన మీద ఆధారపడిన వాళ్ళకి చివరి వరకు అది మబ్బు కమ్ముకున్నట్లు శోధన అలా కమ్ముకున్న ఆయన మీదే ఎదురు చూసినప్పుడు విశ్వాసం సరళకుండా ఆయన చేసేటువంటి మెట్టు మెట్టు ఆశీర్వాదము, ఆయన కలిగించేటువంటి రుజుమార్గము, ఆయన ఏర్పాటు చేసేటువంటి తీరు విధానము ఇలాగా ఉంటది మెట్టు మెట్టుగా అన్నది. మరి నా సంతోషం కొద్దీ నేను మీ ముందు వివరించడం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని కూడా ఎంతగానో ఈ సహవాసం, నా ప్రార్థనకు ఎంతగానో బిడ్డల పట్ల ప్రార్థించనున్నప్పుడు ఉదయకాల సహవాసము, నాకు 5 పేర్లే తెలిసి ఇప్పుడు బ్రదర్ గారు చదువు అంటే చెప్పిన పేర్లు తప్పితే వేకుకాల సహవాసం భారతి గారు అయితేనేంటి, మరి వరమ్మ గారు అయితేనేంటి, ప్రసన్న గారు, బ్రదర్ గారు, నీలిమా సిస్టర్ గారు, ఈ 5 మేము ఉదయకాల సమయంలో మేము ప్రార్థన చేస్తాము. వీరందరూ కూడా ప్రతిరోజు మానగా నా కుటుంబం బిడ్డ గురించి ప్రార్థించే వాళ్ళు. బ్రదర్ గారు కూడా అసలు ఎంతగా అంటే ఎప్పుడు ప్రార్థన చేసిన, ఎప్పుడు ప్రార్థన సహాయం కోరిన రెడీగా ఉండి ప్రార్థించేవాళ్ళు. అటు రీతిగా తన సొంత బిడ్డ, నా బిడ్డల కోసం కూడా ఇలాగ చేయట్లేదమ్మా, నీ బిడ్డల కోసం దేవుడు కృప చూపిస్తాడు. అందరి పట్ల ఇలాగ ప్రార్థించడం కృప ఉండదు, కానీ ఆయన బిడ్డల పట్ల దేవుడికి ఎంతో కృప ఉంది, మొరపెట్టే సహవాసం ఉన్నది, ఎంతో దేవుడు కృప ఉన్నది, మీకు ఎంత ప్రార్థన సహాయం ఉన్నదని బలపరుస్తూ ఎప్పుడు ప్రార్థించి వచ్చేవాళ్ళు. వారందరూ కూడా నా పేరు పేరున బ్రదర్ గారికి నా నిండు వందనాలు. అలాగనే ఆల్ నైట్ ప్రేయర్ లో కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరుడికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, కృతజ్ఞత నా హృదయపూర్వకంగా మీకు చెల్లిస్తున్నాను. అలాగే దేవాది దేవునికి కోట్ల కొద్ది వందనాలు. ఇవన్నీ పని పూర్తి అయిపోయిన తర్వాత నా బిడ్డ ఒకటన్నది, నేను ఎప్పుడు కూడా ఈ బాప్తీసాన్ని తీసుకోవాలని బలవంతం పిల్లల్ని అస్సలు చేసేదాన్ని కాదు. అయితే తనకు తానుగా నేను నా మనసులో మాత్రం ఉన్నది, దూరం వెళ్ళిపోతుంది యవన బిడ్డ, మరి నీటి బాప్తీసం కుమార్తెకి ఇప్పించాలని అనుకునేదాన్ని. అయితే తనకు తానుగానే వచ్చి ఒకరోజు, మమ్మీ నా జీవితంలో ఒకటి కొదువుగా ఉంది నాకు, నేను నీటి బాప్తీసం తీసుకోవాలి మమ్మీ అన్నది. చాలా సంతోషపడి బ్రదర్ గారికి చెప్పిన వెంటనే వచ్చి తను వెళ్లే ముందే బాప్తీసం 8వ తారీఖు వెళ్ళిపోతుంది. 3వ తారీఖున బ్రదర్ గారు, 2వ తారీఖున బ్రదర్ గారు బాప్తీసం ఇవ్వడం జరిగింది లాస్ట్ ఫ్రైడే. నిజంగా చాలా సంతోషపడ్డా. తను పుట్టింది కూడా శుక్రవారమే, తన ఆత్మీయమైన పుట్టినరోజు బాప్తీసం తీసుకుంది కూడా శుక్రవారమే తీసుకుంది. దేవుడు ఎంతగానో కృప చూపించి బిడ్డ అక్కడికి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఇప్పటి వరకు చిన్నతనం నుండి ఇప్పటి వరకు కూడా హాస్టల్లో తను అస్సలు లేదు, ఎప్పుడు కూడా దూరం లేదు, ఎప్పుడు మాతోనే ఉంది. ఒక్కసారి దూరం వెళ్ళిపోయింది. రాత్రి అక్కడ మంచిగా ల్యాండ్ అయిపోయింది. తన స్నేహితురాలు వచ్చి రిసీవ్ చేసుకుంది. కానీ పొద్దున్న చేస్తే కొంచెం దిగులుగా ఏడుస్తూ ఇదిగా ఉంది. కొత్త గనక అలాగ ఉందేమో. తన మనసును దేవుడే ఏలుబడి చేయాలి, తన మనసు నిండా దేవుడే ఉండాలి. అక్కడ అంత జలుబు చేసింది, అది అంత సెట్ అవ్వాలని ప్రార్థించమని కోరుతున్నా. తన కెరీర్ అంతా సక్సెస్ అయ్యి, మంచిగా సక్సెస్ అయ్యి అనేకులకు ఆశీర్వాదకరమైన బిడ్డగా ఆ బిడ్డ ఉండాలని నా ప్రార్థన. మా బిడ్డకి ఆ వాతావరణం వలన ఏ విధమైనటువంటి అనారోగ్యం కలగొద్దని, తెలివి జ్ఞాన వివేచనతో అనేకులకు ఆశీర్వాదకరమైన కుమార్తెగా దేవుడు ఆశీర్వదించాలని, ఆ బిడ్డను గురించి, యవన బిడ్డ కనుక ఆ బిడ్డను గురించి మీరు అందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని ఇప్పటి వరకు ప్రార్థించారు తన కెరీర్ గురించి. ఇప్పుడు తన యొక్క మరి ఆ దేశంలో ఉండేటువంటి విధానము దేవుని కృప చొప్పున అన్ని మంచిగా జరగాలని ఆ బిడ్డ గురించి ప్రార్థించవలసిందిగా నా హృదయపూర్వకంగా నేను మిమ్మల్ని మనవి విన్నవించుకుంటున్నాను. ఇంత గొప్ప కార్యం చేసిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ, ఈ సాక్షిగా నిలబెట్టినటువంటి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని నేను ప్రార్థించి మీ అందరికి వందనాలు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను.
Thank you అమ్మా, thank you. చాలా వందనాలు తల్లి. దేవుడు చేసిన నిజంగా చాలా గొప్ప కార్యం. దాదాపు మరి 20 సంవత్సరాలు అనుకుంటా ఆ కుటుంబంతో నాకున్న పరిచయం. మరి దేవుడు చేసిన గొప్ప మేలుకై స్తోత్రాలు. చాలా మంది ఏంటంటే పాస్టర్ అనగానే కానుకకు భయపడి రానివ్వరు. మరి ఈ కుటుంబం అలాంటి కుటుంబం కాదు. మరి ఆ తల్లి గారు ఎంతగానో, ఇప్పుడు సిస్టర్ గారు ఎంతగానో కన్నీరు కార్చి ఒక దైవజనులు మా ఇంటికి పంపబడాలని కొన్ని ఏళ్ళు ప్రార్థించిందంట. నేను తెలియకుండానే ఒక ఆదివారం వెళ్ళి వాక్యాన్ని బోధించి సాక్ష్యం చెప్పాను. ఆ రోజు మొదలుకొని ఎప్పుడు కూడా ఒక్క రోజు కూడా డిస్టర్బ్ కాలే. కొన్ని ఏండ్లు అవుతుంది. ఎవ్రీ మంత్ కుటుంబానికి వెళ్తాను నేను. నిజంగా చిన్నప్పుడు అంటే ఆ సిస్టర్ గారు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు వెళ్ళాను ఆ కుటుంబంలోకి. స్టిల్ మరి ఇప్పటి వరకు కూడా అదే సన్నిహిత సంబంధం, అదే ప్రేమ, అదే అనురాగం. ఆ కుటుంబం మరి ఒక దైవజనుణ్ణి చేర్చుకోవటం వల్ల కలిగిన ఆశీర్వాదం మీరు చూడండి ఎలా ఉందో. కాబట్టి దైవజనుని ఎప్పుడు కూడా తృణీకరించొద్దు. అంటే ఎవరు పడితే వారు కాదు, కానీ మంచి అనాయింటెడ్, ఒక అభిషక్తుడు, ఒక ఆత్మతో నిండుకున్నవాడు, వరములు కలిగిన వాడు ఎప్పుడైతే ఒక కుటుంబంలో అడుగు పెడతాడో ఆ కుటుంబానికి ఎనలేని ఆశీర్వాదం. మరి అలాగే బ్రదర్ గారికి జాబ్ లేనప్పుడు నేను ప్రార్థన చేశాను, జాబ్ ఇవ్వటం. అలాగే ఇప్పుడు ఐసైట్ లో ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు చాలా వరకు రికవర్ వస్తుంది. అలాగే పిల్లల కొరకు, కుటుంబంలో ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేకమైన మేలు చేశాడు. కాబట్టి మరి ఈ అభిషేకించబడిన ఈ పరిచర్యలో పాలు పొందుతున్న మీ అందరి జీవితంలో వారి పిల్లలకు జరిగిన కార్యాలు మనందరి జీవితంలో యేసునామములో జరుగును గాక. మా వింటున్నారు కదా?
ఆమేన్.
అటువంటి కార్యాలు, గొప్ప కార్యాలు యేసయ్య జరిగించును గాక. Thank you అమ్మా. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you.